డోన్ నియోజకవర్గం తెలుగుదేశం ఇంచార్జ్ ధర్మవరం సుబ్బారెడ్డి ఆధ్వర్యంలో నారా లోకేష్ పుట్టినరోజు వేడుకలు ఘనంగా జరుపుకున్నారు. కేక్ కట్ చేసి ధర్మవరం సుబ్బారెడ్డి టీడీపీ నాయకులకు స్వీట్లు తినిపించారు. అదేవిధంగా తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు టీడీపీ ఇన్ఛార్జ్ స్వీట్ తినిపించారు. ఇక డోన్ మండలం యు కొత్తపల్లి గ్రామానికి చెందినటువంటి ముప్పై కుటుంబాలు వైసీపీని వీడి డోన్ టీడీపీ నియోజకవర్గం ఇన్ఛార్జ్ ధర్మవరం మన్నే సుబ్బారెడ్డి ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీలో కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. ఈ సందర్భంగా యు కొత్తపల్లి గ్రామానికి చెందినటువంటి గ్రామస్తులు మాట్లాడుతూ డోన్ నియోజకవర్గం ఎమ్మెల్యే, రాష్ట్ర ఆర్థిక శాఖ మంత్రి బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి గెలుపు కోసం ఎంతో కృషి చేసినా ఆయన గెలిపిస్తున్న చివరికి మాకు పంగనామాలు పెట్టాడంటూ ఆయన మాకు మా గ్రామానికి చేసింది ఏమీ లేదని, అందుకే డోన్ నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ ధర్మవరం మన్నే సుబ్బారెడ్డి ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీలో చేరామని తెలిపారు. ఇక రాబో ఎన్నికల్లో ఆయన గెలుపు కోసం కృషి చేస్తామని వారు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో టీడీపీ అధ్యక్షులు చాటకొండ శ్రీనివాసులు, నంద్యాల జిల్లా టీడీపీ బీసీసీ అధ్యక్షులు ప్రజా వైద్యశాల బెస్తం మల్లికార్జున, తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యదర్శి వలసల రామకృష్ణ, డోన్ నియోజకవర్గం టీడీపీ సలహాదారుల కమిటీ అధ్యక్షులు మురళీకృష్ణ గౌడ్, డోన్ మండల టీడీపీ అధ్యక్షులు సలేంద్ర శ్రీనివాసులు యాదవ్, డోన్ నియోజకవర్గం టీడీపీ యువ నాయకులు ధర్మవరం మన్నే గౌతమ్ రెడ్డి, ఇతర టీడీపీ నాయకులు, పార్టీ కార్యకర్తలు, యువకులు పాల్గొన్నారు.
ఇప్పుడు ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మన ముఖ్య అతిథి తెలుగుదేశం పార్టీ అభ్యర్థి నారా చంద్రబాబు గారి నాయకత్వం, నారా చంద్రబాబు గారి నాయకత్వం, నారా చంద్రబాబు గారి నాయకత్వం, లోకేష్ గారి నాయకత్వం, లోకేష్ గారి నాయకత్వం, లోకేష్ గారి నాయకత్వం, మన డోన్ నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ అభ్యర్థి ధర్మవరం సుబ్బారెడ్డి నాయకత్వం, తెలుగుదేశం పార్టీ అభ్యర్థి సుబ్బారెడ్డి నాయకత్వం, తెలుగుదేశం పార్టీ అభ్యర్థి సుబ్బారెడ్డి నాయకత్వం. జనసేన పార్టీకి మన మద్దతు తెలుపుతున్న జనసేన పార్టీకి జిందాబాద్. జనసేన తెలుగుదేశం పార్టీ కూటమి కూడా ప్రత్యేక ధన్యవాదాలు.
తమ్ముడు కొద్దిగా వెనక్కిరా తమ్ముడు, అందరూ వస్తారు.
జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. నారా లోకేష్ బాబు గారి నాయకత్వం.
హ్యాపీ బర్త్డే. డేట్కి వచ్చే అర్థమైతే ఎందుకు రావాలా అన్ని నా బర్త్డే అంటే నువ్వు
ఎల్లారెడ్డి.
Next Riyaz, Ramesh, Bhaskar, Sunil, Hare, Lokesh.
Lokesh.
Nara Lokesh Babu గారి నాయకత్వం, నారా లోకేష్ బాబు గారి నాయకత్వం, నారా లోకేష్ బాబు గారి నాయకత్వం, ధర్మవరం సుబ్బారెడ్డి గారి నాయకత్వం, ధర్మవరం సుబ్బారెడ్డి గారి నాయకత్వం.
ఈ కొత్తపల్లి గ్రామం, డోన్ మండలం. మేము ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి టీడీపీలోకి జాయిన్ కానికి ముఖ్య కారణం ఏమిటంటే, జగన్మోహన్ రెడ్డి చేసే అరాచకాలను బట్టి మాకు నచ్చక ఈ సుబ్బారెడ్డి గారి ఆధ్వర్యంలో టీడీపీలో చేరుతున్నాం. చంద్రబాబు నాయుడు అయితే రాష్ట్రానికి మంచి చేస్తాడనే ఆలోచనతో మేము అందరం ఈరోజు పార్టీలో చేరడం జరుగుతుంది.
మీరు ఎందుకు టీడీపీ చేయాలనుకుంటున్నారు?
ఎమ్మెల్యే అభివృద్ధి చేయడం అయితే చేసినాడంటే వాళ్ళు చేసే అరాచకాలు నచ్చలే మాకు వాస్తవంగా. దానికనే మాకు చంద్రబాబు నాయుడు అయితే మంచి భవిష్యత్తు ఉంటుందని చెప్పి పార్టీలో చేరడం జరుగుతుంది. సుబ్బారెడ్డి గారిని అత్యధిక మెజార్టీతో డోన్ కాన్స్టిట్యూషన్ లో రాష్ట్రంలోనే ఎవరికి రానంత మెజార్టీ గెలిపిస్తామని కోరుకుంటున్నాం.
మీరు పైన చెప్పండి.
డోన్ నియోజకవర్గంలో ఆంధ్ర ఈ కొత్తపల్లి, నాది డోన్ మండలం.
మీ పేరు ఫస్ట్.
మండలం ఈ కొత్తపల్లి మాది. మా గ్రా మా గ్రామం నుంచి ఈరోజు దాదాపు ముప్పై కుటుంబాల నుంచి చేరినారు. ముప్పై కుటుంబాల మనుషులు అందరూ. అంటే రాజ ఈ వైఎస్ఆర్ రాజకీయం మాకు సరిపోలే, అంటే అరాచక పాలన అది. కాబట్టి మా మా ఊరు విలేజ్ నుంచి సుమారుగా ముప్పై కుటుంబాలు చేరినాం ఈరోజు. అదే అదే దానిగా మనం సుబ్బారెడ్డి గారు, డోన్ టీడీపీ ఇన్ఛార్జి ధర్మవరం సుబ్బారెడ్డి గారిని అత్యధిక మెజార్టీతో గెలిపిస్తామని.